గెండ్లు, రొయ్యలు.
రొయ్యలు కూడా.
ఇది కూడా కొరడునా?
ఇదా?
కొరడు ఏం తెలీదు. ఇది
కొరమీడరా?
హలో మామ, నమస్తే. మనం అందరం అయితే ఈరోజు చేపలకైతే వెళ్తున్నాం. నీసు తిని చాలా రోజులు అవుతుంది, దాదాపు ఒక నెల అయితే అయిపోతుంది మనం చేపలు పట్టక, మనం తినక. ఇప్పుడైతే అటు సైడ్ అయితే చేపలు అయితే బాగా జాస్తి అయితే ఉన్నాయంట. ఓన్లీ గెండ్లు వరకే పడుతున్నాయంట. ఇదిగో చూపిస్తాను చూడు, ఆడ అక్కడైతే గెండ్లు అయితే పడుతున్నాయి. మా బావ అయితే చెప్పాడు, అక్కడికైతే వెళ్దాం ఉండండి, ఏం పడతాయో. అస్సలాము అలైకుం బాయ్. అయితే ఆన్ చేసేది బాయ్. మనం ఏడొచ్చేసిన భయంతో వస్తున్నాడు. మనం వచ్చిన లొకేషన్ అయితే ఇదే, కానేపల్లి దగ్గర ఉన్న చెరువు ఇది. చెరువులో అయితే చేపలు పడుతున్నాయి. అయితే గెండ్లే పడుతున్నాయి అన్నాడు, చూద్దాం. మనవాడు ఒక్కడైతే ఆడున్నాడు, ముగ్గురైతే ఆడ పోతా ఉన్నారు. ఇక లాగడ వేసి పోతా ఉండే. లొకేషన్ బాగుంది, వండర్ఫుల్, ఫ్యాంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్. ఇంకా అంత మించి రాదు నాకు, అంత బాగుంది లొకేషన్ అయితే. ఆడైతే పాములు కూడా ఉన్నాయి ఏమైనా. నిలడా వా. మనకైతే రొయ్య పడింది ఫస్ట్ టైం. ఏడుమా రొయ్య, గెట్టల రొయ్య. టైం ఎగ్జాక్ట్గా 9:30 అవుతుంది.
అందులో
గెండ్లు, రొయ్యలు.
ఇద్దరు కరిసిన గెండన్నా, కరిసిన రొయ్య.
పై ఒక పైన.
కరిసిందన్నా. తుక్కి పంది.
నాకు తక్కువ వస్తుందా పిల్లడికి మీరా?
రొయ్య. రొయ్య. మా కేజీ రొయ్య.
అరకిలో.
ఒక కేజీ ఉంటుంది.
1 కిలో ఉండదు.
ఇది. ఉండదు.
ఇంకొకటి కూడా ఉంది.
నైట్ టైం అయితే ఇంకా పడతా ఉన్నాయి. తీసుకురావాలి. ఏ బావా? నా మొదల. నాకు ఈ ప్లేస్ అయితే బాగా నచ్చింది. ఇదైతే బాగా స్పాంజ్ మాదిరిగా అయితే ఉన్నది. స్పాంజే కదా ఇదే. ఓకే, మన బ్యాటరీ అయిపోద్దాం. చేపలు అయితే వెళ్తా ఉన్నాయి. వెళ్ళిపోతే మళ్ళీ మొత్తం తిడతారు వాళ్ళు. కొరలు ఉంటాయినా? నేను వచ్చేస్తాను అనమాట.
అవును. రొయ్యలు కూడా.
ఇది కూడా కొరడునా?
ఇదా?
కొరడు ఏం తెలీదు. ఇది
కొరమీడరా? మరి ఈడ కొరమీడ ఉందిరా.
నువ్వు రమ్మను. పద, పద, పద.
ఇదిగోడే. హే, హే బాబు, లేవు. హే. మనమైతే చేపలు పట్టైనా భయ్య, ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఈ వల అయితే భయంకరంగా చేసేస్తున్నా.
టైం ఎంతరా?
చిక్కులు గిక్కులు టైమా? టైం అయితే 10 కావస్తుంది భయ్య. 2-3 నిమిషాలు తక్కువ అంతేను. మనమైతే ఇంటికైతే బయలుదేరేద్దాం. అట్లా ఏమన్నా ఉంటే గోతాలు ఏమన్నా చూపిస్తాను చేపలు ఉరా మరగా. మళ్ళీ ఎక్కుతాం కదా, అప్పుడు చూద్దురు. చూడండి భయ్య, ఎట్లున్నాయి చేపలు. మళ్ళీ చూద్దాం ఉండండి, మళ్ళీ ఎక్కుతాను. అప్పుడు చేపలు ఎన్ని పడ్డాయో చూద్దురు. మనం అనుకున్నట్టయితే బాగానే పడ్డాయి చేపలు. తండ్రిల మహిమ, గుండు మామ, గుండు మామ మహిమ. చెప్పాను కదా, ఫైనలీ మనం పట్టిన చేపలు అయితే ఇయే. ఒక కొరవేడైతే పడ్డాం, మిగతావన్నీ అయితే గెండ్లేను, రొయ్యలు గెండ్లు అంతే. బుట్టబరకలు కూడా పడ్డాయి, కానీ వదిలేసాం. బుట్టబరకలు కానీ జిలేబులు అయితే వదిలేసాం. మనం గెండ్లు రొయ్యలు వారికైతే పట్టినాం. ఈ ఇసుకపుర్రి, ఇసుకపుర్రి పడగానే చచ్చిపోయింది. అది అయితే మరీ దారుణం అయ్యి. మిగతా చేపలను బతుకుంటాయి కానీ ఇవి అయితే చచ్చిపోతాయి. నేను పోవడం కూడా night first time చేపలు ఆట పోవడం. ఇంతవరకు నేనైతే పోనే పోలేదు, ఇదే ఫస్ట్ టైం. పోయిన కాడికైతే చేపలు అయితే మస్తు పడ్డాయి. ఈరోజు రప్ప రప్ప ఈరోజు చేపలకైతే, గెండ్లు కానీ రొయ్యలకైతే. ఇలాంటి వీడియో కోసం మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియో కలుద్దాం. బాయ్.